మనం చెప్పే కంటే మనం పొందిన అభివృద్ధి ఏంటో మనకు తెలుసు. డ్వాక్రా మహిళలుగా ప్రతిదీ నిత్యం ఏదో విధంగా ఏదో రూపాన్ని మనకు లోన్లు ఇస్తూ మనం ఆర్థికంగా మనం ఎదగడం సహాయం చేసిన జగనన్న.
లోపలికి వెళ్ళకండి.
ఆసరా అంటే వ్యాపారం అంటే పదివేలు లోను, ఇల్లు కట్టుకుంటున్నాం అంటే గృహలోను, బిడ్డలు చదివించుకుంటున్నామంటే అమ్మఒడి, ఇలా అనేక రకాలుగా మనల్ని ఆదుకుంటూ ప్రతి నిత్యం మనకు అండగా ఉన్న జగనన్న.
మేడం చెప్తున్నా.
అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఏంటి మంచి, ఏంటి జరుగుతుంది, ఎవరికి ఏ సహాయం కావాలి, ఎవరికి ఏ విధంగా సహాయం చేస్తే ప్రజలు ఎదుగుతారు, బాగుపడతారంటే అన్నిత్యం మన కోసం ఆలోచించే మన ఎమ్మెల్యే రంగనాథరాజు గారు.
అమ్మా అలా వెళ్ళకండి, అక్కడ ఏం లేదు అక్కడ. వెనకట్లేండి.
వీళ్ళందరి అండతో మనం ఎంతో ఆ ఉన్నతిగా అభివృద్ధిలో నడుస్తున్నాం. అలాగే ఒక భర్త కోల్పోయిన ఆడ ఒక భార్య ఎలా బతకాలనుకుంటే ఇగో నేనున్నానంటూ ప్రతి నెల వచ్చే పెన్షన్ కానీ, వృద్ధాప్యంలో ఉన్న ఒక ముసలి తాత అవ్వలు ఎలా బ్రతకాలి, ఏ బిడ్డలు పెడతారు, ఏ బిడ్డలు కొడతారు అన్నప్పుడు ఆ విధంగా వచ్చే పెన్షన్ వల్ల కానీ, ఒక ఇల్లు కట్టుకోవాలి మనకి ఎలాగా, మన మెటీరియల్ ఎలా తెచ్చుకోవాలి, ఆ ఇల్లుని ఎలా కట్టుకోవాలి, దాన్ని దాని ప్రాసెస్ ఏంటన్నప్పుడు మన ఎమ్మెల్యే గారు అందించే సహకారం కానీ, ఏ విధంగా చూసినా ప్రతి కుటుంబంలోనూ ప్రతి విధంగా ఆదుకునే మన జగనన్న ప్రభుత్వంలో మళ్ళీ మన జగనన్న తెచ్చుకుని గెలిపించుకొని మన ఎమ్మెల్యే గారికి మన అండదండలు అందించి గెలిపించి మనం మళ్ళీ మన ఎమ్మెల్యే గారిని తెచ్చుకోవాలి. మన జగనన్న ప్రభుత్వాన్ని మళ్ళీ మనం స్థాపించాలని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాం.
ఈ కురుక్షేత్ర మహాసంగ్రామంలో నా ధైర్యం మీరు.
మమ పాప మమ పా మమ పాని పా సా స సా సా గ సా నీ నీ సా.
హృదయానికి సంగీతం ఆహ్లాదం, ఇంటికి అంబికా దర్బార్ ధూపం శుభప్రదం. అమ్మను మర్చిపోలేము, అంబికాను మర్చిపోలేము.